ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి క్షణం కూడా ఆలోచించకుండా ఈ బంగారాన్ని తాకు. జూలై 3, 2025 నీ జీవితంలో ఊహించని శుభవార్తని నువ్వు వినబోతున్నావమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. కాబట్టి సందేశాన్ని ఎవ్వరూ కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే బాబాగారి యొక్క సందేశంలో ఉండే పూర్తి ఆంతర్యం మీకు అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక సతమతమైపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మాకున్న ఎన్నో రకాలటువంటి సమస్యల నుంచి ఈ గురువుగారు చెప్పే పరిష్కార మార్గాల వల్ల ఆ సమస్యల నుంచి బయటపడి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ నా మాట విని క్షణం కూడా ఆలోచించకుండా వెంటనే నువ్వు మనసులో బంగారాన్ని తాకావు కదా, అయితే నీకు బంగారం లాంటి శుభవార్తని ఈ నెల 3వ తారీఖు అందించబోతున్నాను. బిడ్డ, నా సందేశాన్ని విని నిజంగా నువ్వు ఎగిరి గంతేస్తావమ్మా, చాలా సంబరపడిపోతావు, చాలా సంతోషిస్తావు కూడా. ఇంతకీ ఆ సందేశం ఏంటి, ఆ శుభవార్త ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావా? వినబోతూ ఇంకెందుకు తల్లి అంత కంగారు పడుతున్నావు? అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా విను. అప్పుడు ఈ సందేశంలో ఉండే పూర్తి ఆంతర్యం అనేది నీకు అర్థమవుతుంది. అనగనగనగా ఒక ఊర్లో ఒక మహారాజు ఉన్నారు. ఆ మహారాజు దగ్గర ఒక మహామంత్రి కూడా ఉన్నాడనమాట. ఆ మహారాజు ఆ మంత్రి ఏది చెప్తే అది అస్సలు తూచా తప్పకుండా చేస్తూ ఉంటారనమాట. దానివల్ల రాజుగారికి కూడా ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతలు అనేవి వచ్చాయి. ఒకరోజు ఆ రాజుగారు మంత్రిగారి దగ్గరికి వచ్చి, మంత్రి, నువ్వు లేకపోతే అసలు నాకు ఇంత గుర్తింపు కానీ ఇంత పేరు కానీ వచ్చేది కాదు. ప్రజల యొక్క సమస్యలకు భలే ఉపాయాలను నువ్వు చెప్తావు. ఆ ఉపాయాలను ఆచరించి ప్రజలు కూడా సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ఉంటారు. అసలు నీ మేధాశక్తికి, నీ తెలివితేటలకి నిజంగా కూడా జోహార్లు చెప్పాల్సిందే అని చెప్పి ఆ రోజు అలా ఆ మంత్రితో మాట్లాడి మహారాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. అయితే ఇలాగే కొంతకాలం గడుస్తూ ఉందన్నమాట. ఆ రాజు కూడా రాజ్యంలో ప్రజలందరి చేత ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతలు పొందుతూ ఉన్నారు. అయితే ఒకరోజు మహారాజుకి ఒక చిన్న అనుమానం వస్తుందన్నమాట. ఆ అనుమానంతో మంత్రిగారి దగ్గరికి వెళ్తారు. మంత్రిగారి దగ్గరికి వెళ్ళి, మంత్రి, నువ్వు ఇంత తెలివైన వాడివి కదా, మరి నీ కుమారుడికి ఎంత వయసు అంటే ఆ మంత్రి 10 సంవత్సరాలండి అని చెప్పి చెప్తాడనమాట. మరి నీ కుమారుడు ఎందుకని ఇంత తెలివి తక్కువగా ఉన్నాడు అని చెప్పి అందరెదురుగా అడుగుతాడనమాట. అలా అడిగేసరికి ఆ రాజ్యంలో ఉండే మిగతా మంత్రులు, సభ్యులు, ఇంకా వచ్చేసేసి చెలికత్తెలు వీళ్ళందరూ ఉంటారు కదా సభలో. ఆ సభలో ఉన్న వారందరూ కూడా పక్క పక్కమని చెప్పి నవ్వుతారనమాట. అలా నవ్వేసరికి మంత్రికి అవమానంగా అనిపించింది. అయితే ఇంతకు నా పిల్లవాడు ఏం చేశాడు అని చెప్పి ఆ మంత్రి రాజుగారిని ప్రశ్నిస్తాడనమాట. అప్పుడు రాజుగారు చెప్తాడు, బంగారం విలువైనదా వెండి విలువైనదా అని చెప్పి మీ అబ్బాయిని నేను అడిగితే మీ అబ్బాయి వెండే విలువైంది అని చెప్పి చెప్తాడేంటి? నీ యొక్క తెలివితేటలు నీ కుమారుడికి కొంచెం కూడా రాలేదు. అసలు ఎవరైనా కానీ వెండి కంటే బంగారం కంటే వెండి విలువైంది అని చెప్పి చెప్తారా చెప్పు? అది కూడా తెలియదంటే నీ యొక్క కుర్రవాడు అంటే నీ యొక్క పిల్లవాడు ఎంత తెలివి తక్కువ వాడో అర్థమైపోతుంది అని చెప్పి రాజుగారు మంత్రితోటి చెప్పి వెళ్ళిపోతాడనమాట. ఇక ఆ మాటలన్నీ విన్న మహామంత్రి చాలా కోపంతో చాలా ఆవేశంతో ఇంటికి వెళ్తాడనమాట. ఇంటికి వెళ్ళి పిల్లవాడిని పిలుస్తాడు. పిలిచి, నిన్నొక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్తావా అని చెప్పి అంటాడనమాట.
అప్పుడు అడగండి నాన్నగారు అని చెప్పి ఆ పిల్లోడు అంటాడు. అప్పుడు ఆ తండ్రి అడుగుతాడు, బంగారం గొప్పదా వెండి గొప్పదా అని చెప్పి. అయితే వెంటనే ఆ యొక్క పిల్లోడికి మనసులో, ఆహా మహారాజు ఏదో చెప్పారు, మా నాన్న అందుకే కోపంగా వచ్చాడు, మా నాన్న అందుకే నన్ను ఈ ప్రశ్న అడిగాడు, ఇప్పుడు నేను సరైన సమాధానం చెప్పకపోతే ఖచ్చితంగా నాన్న చేతిలో నాకు దెబ్బలు పడతాయి అని చెప్పి, సరే నాన్నగారు బంగారమే గొప్పది అని చెప్పి చెప్తాడనమాట. అయ్యో ఇంత తేలిగ్గా చెప్పేశావే, మరి రోజు మహారాజు నిన్ను అడుగుతున్నప్పుడు వెండి గొప్పది అని చెప్పి ఎందుకు చెప్తున్నావు అని చెప్పి అంటాడనమాట. అప్పుడు అలా చెప్పడానికి ఒక కారణం ఉంది నాన్నగారు అని చెప్పి ఆ పిల్లోడు వాళ్ళ నాన్న చెయ్యి పట్టుకొని గదిలోకి తీసుకొని వెళ్తాడనమాట. అలా గదిలోకి తీసుకొని వెళ్ళి ఒక చిన్న డబ్బులు దాచుకునే ఒక బాక్స్ ఉంటుందన్నమాట. ఆ బాక్స్ని ఓపెన్ చేసి చూపిస్తాడు. ఆ బాక్స్ నిండా కూడా చాలా వెండి నాణేలు ఉంటాయన్నమాట. ఆ వెండి నాణేలన్నింటినీ చూసి మంత్రి, వామ్మో ఇన్ని వెండి నాణేలు నీకెక్కడివి అని చెప్పి అడుగుతాడు. అయితే ఆ యొక్క పిల్లాడు ఏం చెప్తాడు అంటే, నాన్నగారు ప్రతిరోజు కూడా రాజుగారు నా దగ్గరికి వచ్చి నేను ఆడుకుంటూ ఉన్నప్పుడు బంగారం విలువైనదా వెండి విలువైనదా అని చెప్పి అడుగుతున్నారు. నేను బంగారమే విలువైంది అని చెప్పి చెప్పాననుకో, ఆ రోజుకి నాకు ఒక బంగారు నాణెం ఇచ్చి ఇక రెండవ రోజు నన్ను ప్రశ్న అడగటం అయితే మానేస్తారనమాట. కానీ నేను వెండే విలువైంది అని చెప్పి చెప్పాననుకో, ఆ యొక్క పిల్లవాడికి ఏమీ తెలీదు అని చెప్పి రోజు నన్ను అదే ప్రశ్న అడుగుతున్నాడు. ఒక్క రోజైనా బంగారం విలువైంది అని చెప్పి చెప్తానేమోనని చెప్పి అలా అడుగుతున్నాడు. అలా అడిగి వెండి విలువైనది అని చెప్పినప్పుడల్లా నాకు రోజుకొక వెండి నాణెం ఇస్తున్నారు. ఈ వెండి నాణెము రోజుకి ఒకటి సంపాదిస్తే ఈ రోజున నా దగ్గర 200 వెండి నాణేలు వచ్చాయి. అదే బంగారం విలువైంది అని చెప్పి నేను మొదటి రోజే చెప్పినట్లయితే ఒక్క బంగారు నాణెంతో మహారాజు గారు ఆ యొక్క ప్రశ్న అడగటం ఆపేసేవాళ్ళు. దీనివల్ల నాకు నష్టమే జరుగుతుంది తప్ప లాభం రాదు కదా నాన్నగారు. కనుక నా లాభాన్ని మనసులో పెట్టుకొని నేను రాజుగారికి అలా సమాధానం ఇచ్చాను అని చెప్పి చెప్తాడనమాట. దానికి తండ్రి చాలా మురిసిపోతాడు. నువ్వు నాకంటే తెలివైన వాడివి, నువ్వు ప్రశ్నకి ఇలా ఎందుకు సమాధానం చెప్పావో నిజంగా నాకే అర్థం కాలేదు, ఇక మహారాజుకి ఏమీ అర్థమవుతుంది, నిజంగా నువ్వు చాలా గొప్పవాడివి అని చెప్పి కొడుకుని మెచ్చుకుంటాడనమాట. మెచ్చుకొని ఆ యొక్క నవ్వారు కదా ఆ రోజు ఆ మహారాజు ప్రశ్న అడిగినప్పుడు అందరూ కూడా నవ్వుకున్నారు కదా, సభలో ఉన్న వారందరూ కూడా. ఈ యొక్క అవమానము, ఆ రాజుగారు అడిగిన ప్రశ్న, ఇవన్నీ కూడా ఏదో ఆ యొక్క అబ్బాయిని తెలివిగలవాడు కాదు అని చెప్పి నవ్వినంత మాత్రాన ఆ పిల్లోడు తెలివిగలవాడు కాకుండా పోతాడా? అలా అని చెప్పి ఆ పిల్లవాడు ఆ యొక్క ప్రశ్నకు మొదటే సమాధానం చెప్తే ఇప్పటి రోజున 200 నాణేలు వచ్చేవా? అది ఇక్కడితో కథ ముగుస్తుంది. అయితే ఈ కథ ఆధారంగా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న ఆంతర్యం ఏంటి అంటే కనుక, తల్లి నువ్వు ఏదైతే నీ దృష్టిలో తెలివిగల పని అని చెప్పి అనుకుంటున్నావో, ఏది చేస్తే నువ్వు లబ్ధి పొందుతావు అని చెప్పి అనుకుంటున్నావో అది నువ్వు చేసుకోవాలి. అలా కాకుండా ఎవరో నిన్ను తిక్కలి వాడివి అని చెప్పి అనుకుంటారు అని చెప్పి, ఎవరో నీకు తెలివి లేదు అని చెప్పి అనుకుంటారు అని చెప్పి, 10 మంది నువ్వు చేస్తున్న పనిని చూసి, నువ్వు చెప్తున్న సమాధానాన్ని చూసి నవ్వుకుంటారు అని చెప్పి ఈ రోజున నువ్వు ఆ మొహమాటం కోసం నీ యొక్క లబ్ధిని కూడా పక్కన పెట్టి వారికి అనుకూలమైన సమాధానాన్ని కనుక నువ్వు ఇచ్చినట్లయితే ఆ రోజుతోనే నువ్వు లబ్ధి పొందటం అనేది ఆగిపోతుంది. అవునా కాదా బిడ్డ? ఎప్పుడైనా కానీ ఒక మనిషి బ్రతకాలి అంటే తన స్వార్థాన్ని, తన సంతోషాన్ని, తన సుఖాన్ని, తన ఆనందాన్ని ఎప్పటికప్పుడు కూడా లబ్ధి పొందుకుంటూ ఉండాలి. అలా కాకుండా నలుగురు నవ్వుతారు అని చెప్పి, నలుగురు చిన్నచూపు చూస్తారు అని చెప్పి, నలుగురు తెలివి లేదు అని చెప్పి అనుకుంటారు అని చెప్పి నీ జీవితాన్ని నువ్వు నష్టపరుచుకోకూడదు. ఇలా నీ జీవితాన్ని ఎన్నో సందర్భాలలో ఎన్నో చోట్ల నష్టపరుచుకున్న మాట వాస్తవమే కదా. అందుకనే ఈరోజు నేను నిన్ను బంగారాన్ని తాకమన్నాను. ఈరోజు ఈ కథ చెప్పడానికి ఆంతర్యమేంటో కూడా నీకు తెలిసింది కదా బిడ్డ. నువ్వు నీలాగే ఉండాలి, నీ కోసమే ఉండాలి, నీ సంతోషం కోసమే జీవించాలి. ఈ ఉన్న ఈ చిన్న జీవితాన్ని చాలా సంతోషంగా ఆస్వాదించాలి. ఈ నీటి మీద బుడగలాంటి జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. కాబట్టి మనిషి బ్రతికినంత కాలం కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలి. అయితే నీకు జూలై 3వ తారీఖు ఊహించని శుభవార్త ఏంటో చెప్పమంటావా బిడ్డ? నువ్వు కోరుకున్నది ఏదైతే ఉందో ఆ కోరిక అనేది నెరవేరబోతోంది. అవునమ్మా, ఆ కోరిక ఏంటి అని చెప్పి అనుకుంటున్నావా? అది డబ్బు కాదు, బంగారం కాదు, ఐశ్వర్యం కాదు, నీ యొక్క ఆరోగ్యం. అవును తల్లి, ఈ యొక్క జూలై మాసం నుంచి నువ్వు పడుతున్న అనారోగ్య సమస్యలన్నింటి నుంచి కూడా నీకు ఉపశమనం లభిస్తుంది. సంపూర్ణ ఆరోగ్యవంతురాలిగా నువ్వు మారబోతున్నావు. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అంటారు కదా. ఎన్ని కోట్లున్నప్పటికీ కూడాను ఆరోగ్యం లేనిది ఆ కోట్లు నువ్వు ఏం చేసుకుంటావు చెప్పు. కాబట్టి ఇంతటి మహాభాగ్యాన్ని నీకు ఈరోజు అందించబోతున్నాను. నువ్వు పడుతున్న మానసిక సమస్యలకు, నువ్వు అనుభవిస్తున్న శారీరక సమస్యలకు అన్నింటికీ కూడా ఆ రోజుతో నేను ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాను. బిడ్డ, ఇక ఆరోగ్యంగా జీవించు, ఆనందంగా జీవించు, ఈ యొక్క 100 ఏళ్ల జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించు. ఇది నీ జీవితంలో నిజమైన శుభవార్తేనమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. ఇది మనం అర్థం చేసుకోవాలి. కానీ బాబాగారు మన భవిష్యత్తు కోసం ఎంతగా ఆలోచించి ఎంత ముందాలోచనతోటో మనకి ఈ సందేశాన్ని అందించారు. కాబట్టి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.